అధ్యక్షత వహించినటువంటి మరి హరిశంకర్ గారు, అదేవిధంగా సమన్వయకర్త సుదర్శన్ గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా, అదేవిధంగా ఈ ఉద్యమానికే రథసారథిగా ఉన్నటువంటి మరి డైనమిక్ నాయకులు తీన్మార్ మల్లన్న గారు, అదేవిధంగా సుదీర్ఘంగా మరి అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి, మరి వేదికను అలంకరించినటువంటి అనేక మంది పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి గత అనేక సంవత్సరాల నుంచి బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి పెద్దలు, ముఖ్య నాయకులు, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరులారా, తెలంగాణ రాష్ట్రంలో ఒక అటెన్షన్, అందరూ ఒక ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఏం జరగబోతుంది? తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అధికారంలోకి రాబోతున్నారా? రాజకీయ పార్టీని స్థాపించుకోబోతున్నారా? రాబోయే కాలంలో మనం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించే అవకాశం లభించబోతుందా అని యావత్తు తెలంగాణ ప్రజలంతా కూడా, ముఖ్యంగా బీసీ సమాజం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు కనిపిస్తూ ఉంది. ఒక తెలంగాణ రాష్ట్రమే కాదు, పక్కనున్నటువంటి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ప్రజలు కూడా తెలంగాణలో ఒక బీసీ ఉద్యమమే ఒక కెరటంగా లేచింది, నిజంగా ఇది ఒక దిశగా వెళుతుందో ఏమోనని ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఈరోజు తీన్మార్ మల్లన్న, ఆయన పేరులోనే ఉంది తీన్మార్ అంటే నేను అనుకుంటాను ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ అంటే ఈ మూడింటిని దెబ్బకొట్టి ఓడించి అధికారంలోకి వచ్చే ఒక బలమైనటువంటి సత్తా కలిగినటువంటి నాయకుడు. మరి ఆ పేరు నిజంగానే ఈ మూడు పార్టీలకు ధీటుగా గుండె ధైర్యం కలిగినటువంటి వ్యక్తిగా మరి ముందుకు వచ్చినటువంటి పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. ఇంతకాలం ఎంతో మంది మీ ఎన్నెన్నో సమయాల్లో, ఎంతెంతో కాలంలో మనం పోరాటం చేశాం. మనకు సరైనటువంటి నాయకుడు లేడని, సరైనటువంటి మీడియా లేదని, అనేక రకాలైనటువంటి లోపాలు ఉన్నాయని ఎదురు చూస్తున్నాం. కానీ ఒక గుండె ధైర్యం కలిగినటువంటి ఒక నాయకుడు యుద్ధం చేయడానికి రంగం మీదకి వచ్చినప్పుడు మన శక్తిని, మన డబ్బును, సమయాన్ని, ఓటు బ్యాంకును ధారపోసి అండగా నిలబడినప్పుడే మరి ఈ రాష్ట్రంలో ఒక మార్పు జరగటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మనం వృధా చేసుకోవద్దు. ఈ సమయాన్ని మనం వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బీసీ సమాజాన్ని ఏకం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. 78 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం, బీసీ సమాజం పోతూనే ఉంది, పోరాడుతూనే ఉన్నాం, ప్రజల తరఫున అడుగుతూనే ఉన్నాం, అన్ని రాజకీయ పార్టీలను విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం. కానీ ప్రతి విషయంలో కూడా మనం ఓడిపోతున్నటువంటి పరిస్థితి, ఏ పార్టీ కూడా మనల్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఈ వ్యవస్థలో బీసీ సమాజం ఒక్కటే, ఇటు రాజకీయ రిజర్వేషన్లు లేవు, అదేవిధంగా విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా రిజర్వేషన్లు లేవు. ఇవాళ ఎస్సీ ఎస్టీ మిత్రులకు కొద్దో గొప్ప నామినేటెడ్నైనా ఎవరో ఒక ప్రతినిధి ఎన్నికై అసెంబ్లీలో పార్లమెంటులో ఎన్నిక కాగలుగుతున్నారు. వాళ్ళకు రిజర్వేషన్ ఉంది అసెంబ్లీకి సంబంధించినటువంటి వాళ్ళలో. కానీ బీసీ సమాజానికి రాజకీయ రిజర్వేషన్లు లేకపోవడం వల్ల బీసీ సమాజానికి దక్కాల్సినటువంటి ఎమ్మెల్యే సీట్లను, ఎంపీ సీట్లను, ఉద్యోగాలను, నామినేటెడ్ పదవులను, కాంట్రాక్టులను, బడ్జెట్ను కొల్లగొట్టి ఇతర అగ్రకులాలు అనుభవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఇతర కులాలకు అగ్రకులాలు అయితేనేమో అధికారాన్ని చెలాయిస్తున్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీలు అయితేనేమో నామినల్ ప్రతినిధులు వాళ్ళ జనాభా ప్రకారం వెళుతూ ఉన్నారు. కానీ ముస్లిం సమాజం, బీసీ సమాజమే ఏ రాజకీయ రిజర్వేషన్లు లేకపోవడం వల్ల వీళ్లకు దక్కాల్సినటువంటి సీట్లను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు మూడు అగ్రకులాలు కొల్లగొట్టి అనుభవిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఎంతకాలం ఈ పరిస్థితి కొనసాగాలి? కాబట్టి మనం ఒక ఫలితాన్ని పొందాలి అని అంటే, ఒక అవకాశాన్ని తీసుకోవాలి అని అంటే మూడు వ్యవస్థలను దాటాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అన్ని అడ్డంకులే. మొత్తం ఏంటిది అని అంటే రాజకీయ పార్టీలను ఒప్పించడమే మహా కష్టమైపోతుంది. మండల్ కమిషన్ అమలు చేయండి, మురళీధర్రావు కమిషన్ అమలు చేయండి, జనాభా ప్రకారం టికెట్లు ఇవ్వండి, లేకపోతే రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వండి, బడ్జెట్ పెంచండి అని రాజకీయ పార్టీల చుట్టూ 70 సంవత్సరాల నుంచి తిరుగుతుంటే చివరికి ఏదో ఒక పార్టీ ముందుకొచ్చి మేనిఫెస్టోలో ఏదన్నా కార్యక్రమాలు చిన్న చిన్న అంశాలు పెడితే చివరికి ఏంటిది అని అంటే కోర్టుల దగ్గరికి వచ్చేటప్పటికి కోర్టులు ఏంటిది అని అంటే అడ్డుతగులుతున్నటువంటి పరిస్థితి, తీర్పులు మనకు వ్యతిరేకంగా వస్తున్నటువంటి పరిస్థితి, అనేక రకాలైనటువంటి సాకులను చూపిస్తున్నటువంటి పరిస్థితి. రిజర్వేషన్లు ఎక్కడో ఒక దగ్గర అమలైతే చివరికి బ్యూరోక్రసీ, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, అధికారులు మన రిజర్వేషన్లను విద్యా ఉద్యోగ రంగాల్లో అమలు చేయకుండా నీరు గార్చే ప్రక్రియ కొనసాగుతుంది. అంటే బీసీ సమాజానికి అడుగడుగున శత్రువులే, అడుగడుగున అడ్డంకులే. మూడు వ్యవస్థలను దాటుకొని ముందుకు పోవటం అని అంటే ఈ బీసీ సమాజానికి సాధ్యమయ్యేదేనా? కాబట్టి ఈ బీసీ సమాజంలో బీసీ కుల వృత్తులు చేసుకునే కులాలు ఉన్నాయి. ఎక్కువ జనాభా ఉన్నటువంటి యాదవ, గౌడ, పద్మశాలి, ముదిరాజు, మున్నూరు కాపు, అదేవిధంగా మత్స్యకార, ఇలాంటి జనాభా ఎక్కువ కులాలు ఉన్నటువంటి కులాలు ఉన్నాయి. అదేవిధంగా ఎంబీసీ కులాలు నాయి బ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, వడ్డెర ఇలాంటి కులాలు మొత్తం ఎంబీసీ కులాలు ఉన్నాయి. ఇంకా యాచక కులాలు ఉన్నాయి బీసీ కులాలలో. గంగిరెద్దుల, బుడుబుక్కుల, ఇంకా పేర్లు యాచక కులాలే. వాళ్ళకు స్థిర నివాసం లేదు, ఎకరం భూమి లేదు. వాళ్ళు భిక్షాటనే. ఒక గ్రామంలో భిక్షాటన చేసిన తర్వాత ఇంకో గ్రామానికి వెళ్ళి అడుక్కునే పరిస్థితి. బీసీలంటే సెమీ ట్రైబ్స్, అర్ధ గిరిజనులే, సగం గిరిజనులే. మొత్తం ఏంటిది అని అంటే గౌడులు తాడి చెట్టు ఎక్కాలి అని అంటే అర్ధనగ్నంగా వెళ్ళాలి. యాదవులు గొర్రెలు కాయాలి అని అంటే భుజం మీద ఒక గొంగళి వేసుకొని వెళ్ళాలి, అర్ధనగ్నంగా వెళ్ళాలి. మత్స్యకారులు చేపలు పట్టాలి అని అంటే చెరువులో అర్ధనగ్నంగానే పోవాలి. గిరిజనులే ఒక రకంగా చెప్పాలి అని అంటే బీసీలలో నాయి బ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి ఇలాంటి కులాలన్నీ అగ్ర కులాల ఇళ్లలో బానిసలే, సేవ చేసే కులాలే. బీసీలు అనగానే వీళ్ళు అభివృద్ధి చెందారు, వీళ్ళకేమి తక్కువ అనేది కూడా బయట వినబడుతూ ఉంది. అంటే సగం అంటరానితనం, సగం గిరిజనులు, సగం కుల వృత్తులు, మొత్తం మన కులాలన్నీ కూడా అమాయకత్వంతో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అమాయకంగా ఉండటం వల్లనే కదా ఈ రెడ్డి సామాజిక వర్గం, ఈ వెలమ సామాజిక వర్గం, ఇక్కడ ఉన్నటువంటి అగ్ర కులాలు సునాయాసంగా మనల్ని మభ్యపెట్టి మనకు దక్కాల్సినటువంటి వాటిని కొల్లగొడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇక జరగటానికి వీల్లేదు. ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.